నా ఏం పేరు, మీ పేరు?
నా పేరు దేవేందర్.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ఒక చిన్న బిజినెస్ చేస్తాను.
ఉమ్. ఆ, ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎట్లా ఉంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఇటు congress, ఇటు బీఆర్ఎస్ బాగా హోరాహోరీగా ఉంది. అటు బీఆర్ఎస్ ఇప్పటికే ఒక అభ్యర్థిని వాళ్ళ ప్రకటించారు. congress పార్టీ ఏ ఏ పార్టీ గెలిచే అవకాశం కనబడతా ఉంది?
యాక్చువల్గా ఇప్పుడు చెప్పలేము ఏది అని పర్ఫెక్ట్గా చెప్పలేము. కాకపోతే కొద్దిగా congress పార్టీ అధికార పార్టీ కాబట్టి కొంతవరకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ ఫోకస్ కూడా దీని మీద చేస్తుంటారు, మిగతా మంత్రులు కానీ ఎవరు కానీ.
ఉమ్,
మ్యాక్సిమం అయితే congress పార్టీకి కొంత అధికారంలో ఉంది కాబట్టి కొంచెం ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
పక్కా మనం ఇది అది అనేది గ్యారంటీ చెప్పలేము.
ఉమ్,
అయితే కొంత ఛాన్స్ అయితే ఒక టెన్ పర్సెంట్ మెరిట్ అయితే congress పార్టీకే ఉంటుంది.
ఉమ్. అయితే ఇప్పుడు congress పార్టీ ప్రభుత్వం ఏర్పడి రెండు సం రెండు సంవత్సరాలు కావస్తా ఉంది. ఆ, ఏదైతే పథకాలు ఆ, వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఏమేమి అందుతా ఉన్నాయి మీకు ఇప్పటివరకు?
ఇప్పుడు వరకైతే నడుస్తున్నాయి. యాక్చువల్గా ఒకటి ఎలక్ట్రిసిటీ బిల్ ఒకటి, ఫ్రీ బస్ అయితే నడుస్తుంది ఆల్రెడీ కామన్, మీకు అందరికీ తెలిసిందే.
ఉమ్, ఉమ్,
ఈ షేక్పేటలో చిన్న చిన్న రోడ్లు ఇప్పుడైతే గల్లీలో రోడ్లు అది శాంక్షన్ చేస్తున్నారు, వచ్చి రోడ్లు వేస్తున్నారు చిన్న చిన్న గల్లీలలో ప్రజెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ మాకు షేక్పేటలో మెయిన్ ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ చాలా గలీజ్గా ఉంది.
ఉమ్,
అది ఒకటి మాత్రం కావట్లేవు, మిగతా అన్నీ అవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
మెయిన్ ఈ డ్రైనేజ్ ఇక్కడ చూడండి, ఇది మొత్తం డ్రైనేజ్.
ఉమ్,
ఎప్పుడు చూసినా ఇది ఒక మూసీ నదిలాగా పారుతూ ఉంటుంది. ఇది ఒకటి కావట్లేదు.
ఉమ్, ఉమ్,
ఏ లీడర్ అయినా దాన్ని కొద్దిగా చూసుకొని మిగతా పనులతో పాటు ఈ డ్రైనేజ్ వ్యవస్థను ఒకటి కూడా చేస్తే అందరికీ బాగుంటుంది.
ఉమ్,
షేక్పేట ప్రజలు కూడా చాలా సంతోషపడతారు.
ఉమ్,
మెయిన్ ఏంటంటే ఎప్పుడో చిన్న ఊరున్నప్పుడు వేసిన చిన్న చిన్న పైప్ లైన్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ దాన్ని ఆ చిన్న చిన్న పైప్ లైన్ పెద్ద పైప్ లైన్ చేసి, ఎందుకంటే ఇది మొత్తం వ్యవస్థ ఊరు ఇంతకుముందు గ్రామం లాగా ఉన్నది, ఈరోజు పెద్ద సిటీ అయిపోయింది.
ఉమ్,
ఆ గ్రామంలో ఉన్న పైప్ లైన్లను మాత్రమే అట్లే ఉన్నాయి.
ఉమ్,
దీన్ని కొద్దిగా మెయిన్ ఏంటంటే ఆ ఒక పైప్ లైన్ చేంజ్ చేసి కొద్దిగా రోడ్లు కూడా ఇంకా పూర్తిగా శాంక్షన్ చేస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రజెంట్ అయితే అన్ని పార్టీలకు సమానంగానే ఉంది.
ఉమ్,
కొద్దిగా అధికారంలో ఉన్నందుకు మాత్రం పక్కా కొద్దిగా congress పార్టీకి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. అయితే ఈ congress ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయితే ఉంది. సో రెండు సంవత్సరాల congress ప్రభుత్వ రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపిస్తా ఉంది? ఎట్లా ఉంది మీకు?
అది పక్కా ఏం చెప్పలేమండి. వాస్తవానికి చాలామంది లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, లబ్ధి పొందని వాళ్ళు ఉన్నారు పక్కా. ఎందుకంటే లబ్ధి పొందిన వాళ్ళు ఏంటంటే తెలివిపరంగా లబ్ధి లబ్ధి పొందిన వాళ్ళు.
ఉమ్,
మెయిన్ పేద ప్రజలకు అందాల్సింది ఏమి రియల్ కూడా దానికి ఏం అందలేదండి.
ఉమ్,
ఏమంటుందంటే ఒక ఫ్రీ బస్ ఒకటి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
ఉమ్,
కొన్ని కొన్ని మైనస్ ఉన్నాయి, కొన్ని కొన్ని ప్లస్ ఉన్నాయి. దానికి పర్ఫెక్ట్గా చెప్పలేము లేండి, అది చెప్తే కూడా బాగుండదు దానికి, ఎందుకంటే <laughs> ఓకే.
ఉమ్. ఓకే. అంతే.